ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగినటువంటి తండ్రి, కృప కలిగినటువంటి దేవ, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. మీకు సంబంధించినటువంటి మరొక విషయాన్ని మేము తెలుసుకున్నటకు మీరు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని బట్టి కృతజ్ఞతలు. మీ మాటలు ధ్యానించబోచుండగా మీ యొక్క సహాయాన్ని, కృపను మాకు అనుగ్రహించి నడిపించమని క్రీస్తు పేరట ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు ఉన్నాడు. మరి ఆ దేవుడు ఎవరు? మరి ఆ దేవునికి సంబంధించినటువంటి గ్రంథం లేదంటే ఏదైనా ఒక పుస్తకం లేదంటే ఒక మాన్యువల్ ఏదైనా ఉందా అనేది ఈరోజు మనం ఆలోచించవలసినటువంటి విషయం. అయితే మరి ప్రజెంట్ భూమి మీద దేవుడి శక్తి అయితే తెలుసుకున్నాం, కానీ మరి ఆ దేవుడు ఎవరు అనే ప్రశ్న దగ్గరకు వచ్చేసరికి మన కళ్ళ ముందు దేవుడు అన్నటువంటి పేరుతో కొన్ని కోట్ల మందిగా దేవుళ్ళుగా మనకి కనిపిస్తూ ఉన్నారు. అయితే ఇంతమంది ఉన్నప్పుడు మరి నిజమైనటువంటి దేవుణ్ణి ఎలా మనం గుర్తించాలి అనేది మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం. అయితే మరి ఆ దేవుడికి సంబంధించినటువంటి పుస్తకాలు లేదా గ్రంథాలు మరి ఎన్ని ఉన్నాయి అని ఆలోచిస్తే సుమారుగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు వేలకు పైగా ఉన్నాయి. అంటే దేవునికి సంబంధించినటువంటి గ్రంథాలు మూడు వేలకు పైగా ఉన్నాయి. మరి ఇన్ని గ్రంథాలలో నిజమైనటువంటి దైవ గ్రంథం, నిజమైనటువంటి గ్రంథం ఏది అనేది ఈరోజు మనం ఆలోచిద్దామండి. సృష్టిని చేసింది దేవుడు అని తెలుసుకున్నాం. అయితే ఈ సృష్టిని చేసినప్పుడు మరి ఈ సృష్టిలో దేనికి సంబంధించిందైనా సరే, ఈ సృష్టిలో మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే ఒక గ్రంథంలో అంటే ఒక మాన్యువల్లో ఖచ్చితంగా ఉంటాయి. సృష్టిని చేసిన దేవుడైనప్పుడు మరి ఆ దేవుడి సృష్టికి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా ఒక గ్రంథంలో రాయించుంటాడు. మరి ఆ గ్రంథం ఏది అని ఆలోచిస్తే మూడు వేల గ్రంథాలు మన కళ్ళ ముందు కనపడుతున్నాయి. మరి వీటిల్లో మరి ఏ గ్రంథంలో ఉంది అని మనం ఒకవేళ వాటిని వెతకడానికి కానీ లేదంటే వాటిని చదవటానికి కానీ కనుక మనం కానీ ప్రయత్నం చేయగలిగితే మూడు వేల గ్రంథాలు చదవాలి అని అంటే మన జీవితం సరిపోదు. కాబట్టి స్ట్రైట్ ఫార్వర్డ్గా మరి ఆ గ్రంథం ఏది అని అంటే నిజమైనటువంటి దైవ గ్రంథం, నిజమైనటువంటి మాన్యువల్, నిజమైనటువంటి దేవుణ్ణి, దేవుడు చేసినటువంటి సృష్టికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా రాయించి ఇచ్చింది అది ఏ గ్రంథము, ఎందులో రాయబడి ఉంది అని అంటే అది బైబిల్ అండి. మరి ఇక్కడ ఒక క్వశ్చన్ మీకు రావచ్చు, ఇక్కడ ఒక మీకు సందేహం ఒకటి రావచ్చు, మరి ఇన్ని పుస్తకాల్లో మరి బై బైబిలేనా, బైబిల్ని ఎలా నమ్మాలి, అదేంటి బైబిల్ పేరు చెప్తున్నారు, ఇన్ని పుస్తకాలు ఉన్నాయి కదా అనే ప్రశ్న మీకు రావచ్చు. మరి మిగిలినటువంటి గ్రంథాల గురించి నేను మాట్లాడట్లేదులే, కానీ సృష్టికి సంబంధించి కానీ మన జీవితానికి సంబంధించింది కానీ ప్రతి విషయం కూడా దేవుడు బైబిల్లో రాయించి ఇచ్చాడు.
మరి బైబిల్ దగ్గరికే ఎందుకు రావాలి అని ఒకవేళ మీరు ప్రశ్న అడిగినా, బైబిల్ దగ్గరికే ఎందుకు రావాలి అనే సందేహం ఒకవేళ మీకు వచ్చినా, మరి బైబిల్ దగ్గరికి ఎందుకు రావాలి అనేటటువంటిది కొన్ని విషయాలు చెప్తాం. బైబిల్ దగ్గరికి ఎందుకు రావాలి అని అంటే, ప్రపంచంలో మొట్టమొదటగా క్రీస్తు శకం పదహారవ శతాబ్దంలో మొట్టమొదటగా ప్రింట్ చేసినటువంటి, ముద్రించినటువంటి గ్రంథం ఏదన్నా ఉంది అని అంటే అది ఒకే ఒకటి, మొట్టమొదటిది బైబిల్ అండి. ఎక్కువ మంది కొంటున్నది బైబిలు, ఎక్కువ మంది చదువుతున్నది బైబిలు, ఎక్కువ మంది ఫాలో అవుతున్నది కూడా బైబిలే. మరి వీటిని బట్టే బైబిలు నిజమైన దైవ గ్రంథమా, నిజమైనటువంటి గ్రంథమా అని వీటిని బట్టి మాత్రమే చెప్పట్లేదులే. కానీ మరొక విషయాన్ని ఆలోచిస్తే ఇవి ఇవి మాత్రమే కాకుండా బైబిల్కి ఉన్నటువంటి ఒక క్వాలిఫికేషన్ అనుకుంటారో, లేదంటే దానికి ఉన్నటువంటి ఒక ఇది, అంటే ఆ బైబిల్కి అంటే బైబిల్ గ్రంథానికి ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏంటి అని అంటే, మొట్టమొదటిగా బైబిల్లో ఏవైనా తప్పులు ఉన్నాయి అని ఎప్పటి వరకు ప్రపంచంలో ఎవరూ నిరూపించలేనటువంటి పుస్తకం బైబిల్. బైబిల్లో తప్పులు ఉన్నాయని ఒకవేళ వెతికితే బైబిల్లో తప్పులు ఉన్నాయని ఎవరూ నిరూపించలేరండి. ఎవరు నిరూపించలేరు తప్పులు ఉన్నాయని. ఎందుకు నిరూపించలేరు అని అంటే, బైబిల్లో ఉన్నటువంటి ప్రతి విషయం కూడా భౌగోళిక పరంగా, శాస్త్రీయ పరంగా, అంటే భౌగోళిక పరమైనటువంటి ఎవిడెన్స్, చరిత్రకు సంబంధించినటువంటి ఎవిడెన్స్, అంటే హిస్టారికల్ అంటే భౌగోళిక పరమైనటువంటి ఎవిడెన్స్ కానీ, లేదంటే చరిత్రకు సంబంధించినటువంటి హిస్టారికల్ ఎవిడెన్స్ కానీ, ఈ రెండు బైబిల్కు ఉంటాయి. వీటి రెండిటిని బట్టి బైబిల్ తప్పు అని మనం చెప్పలేము. ఎందుకంటే ఈ రెండు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటిని మనం పరిశీలించినప్పుడు ప్రతి ఆధారం మనకు దొరుకుతుంది. ఇప్పటికీ బైబిల్ సైంటిఫికల్గా ప్రూవ్ అవుతూనే ఉంది. బైబిల్లో రాయబడినటువంటి విషయాలు ఫర్ ఎగ్జాంపుల్కి భౌగోళికం అనగానే అది నదులు అవ్వచ్చు, లేదంటే సముద్రాలు అవ్వచ్చు, లేదంటే కొండలు అవ్వచ్చు, లేదంటే ప్రాంతాలు అవ్వచ్చు, ఇలా లేదంటే పెద్ద పెద్ద కట్టడాలు అవ్వచ్చు. ఇది భౌగోళిక పరమైనటువంటి విషయాలు. బైబిల్లో రాయబడినటువంటి నదులు కానీ, స్థలాలు కానీ, సముద్రాలు కానీ, ఇవన్నీ కూడా బైబిల్లో రాయబడినవి యాస్టీజ్గా మనం పరిశీలించినా సరే అవన్నీ అక్కడ కనపడతాయి మనకి. ఇది మొదటిది. ఇక రెండోది ఏంటి అని అంటే, మరి హిస్టారికల్ ఎవిడెన్స్ అంటే అంటే మనుషుల చరిత్ర, అంటే ప్రపంచాన్ని పరిపాలించినటువంటి మనుషులు, అంటే ప్రపంచాన్ని పరిపాలించిన రాజులకు సంబంధించినటువంటి చరిత్ర అనేది కూడా మనకు బైబిల్లో కనపడతా ఉంటుంది. అంటే మొట్ట ప్రప ఇప్పుడు మన భారతదేశాన్ని మొట్టమొదటిగా ఎవరు పరి పరిపాలించారు అని అంటే మనం ఈజీగా చెప్పగలుగుతున్నాం, ఇదిగో మన భారతదేశాన్ని పలానా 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 వాళ్ళు ఆ మొదట వీళ్ళు పరిపాలించారు, తర్వాత వీళ్ళు పరిపాలించారు, పలానా సంవత్సరంలో పరిపాలించారు అని మనం చెప్పగలుగుతున్నాం. అది మన దేశానికి సంబంధించింది మాత్రమే.
మరి ఇంతకుముందు ఎవరు పరిపాలించారు కొన్ని దేశాలను కలిపి అంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారని కూడా చెప్పుకుంటాం మనం. కానీ వీటన్నిటికంటే ముందు అసలు మొట్టమొదటగా ప్రపంచ దేశాలను పరిపాలించినటువంటి మొట్టమొదటి సామ్రాజ్యం ఏది అని అంటే బబులోను సామ్రాజ్యం. అది మనకు కనపడతా ఉంటుంది చరిత్రలో. తర్వాత మాదీయ పారసిక సామ్రాజ్యం మనకు కనబడతానే ఉంటుంది. తర్వాత గ్రీకు సామ్రాజ్యం మనకు కనపడతానే ఉంటుంది. తర్వాత రోమా సామ్రాజ్యం మనకు కనబడతానే ఉంటుంది. కనుక ప్రేమైనటువంటి వారులారా, బైబిలు ఏదో కొన్నిటిని బట్టే నిజమైనటువంటి గ్రంథం బైబిల్ అని చెప్పట్లేదులే, కానీ ప్రతి విషయం కూడా దేవుడు ఎప్పుడో తన గ్రంథంలో రాయించేశాడు. బైబిల్లో తప్పులు ఉన్నాయని వెతకడానికి ప్రయత్నం చేస్తే మన జీవితం అయిపోద్ది తప్ప అందులో తప్పులు ఉన్నాయని మాత్రం ఎవ్వరూ నిరూపించలేరు. అది దానికి ఉన్నటువంటి క్వాలిఫికేషన్, దానికి ఉన్నటువంటి ఒక ముద్ర. కనుక ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ని నిజమైనటువంటి బైబిల్, నిజమైనటువంటి దైవ గ్రంథం అని నమ్మాలా వద్దా అనేటటువంటిది ఇప్పుడు చెప్పిన విషయాలను బట్టి మీరు ఆలోచించుకొని నమ్మాలా వద్దా అనేది మీరే నిర్ణయం తీసుకోండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి తండ్రి, కృప కలిగినటువంటి దేవ, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. గొప్ప విషయాలు మాకు నేర్పించారని మేము నమ్ముతున్నాం. మరి ఇప్పటి వరకు సృష్టికి సంబంధించి కానీ, మీకు సంబంధించి కానీ, మాకు సంబంధించి కానీ ప్రతి విషయానికి సమాధానం ఎక్కడా అని వెతుకుతున్నటువంటి ఈ ప్రయత్నంలో తండ్రి, మరి మీరు రాయించి ఇచ్చినటువంటి దైవ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథములో, బైబిల్లో ఈ విషయాలు ఉన్నాయి అని మాకు ఈరోజు కళ్ళకు కట్టినట్టుగా చూపించారు తండ్రి. మరి ఇవన్నీ తెలుసుకున్న మేము మరి జ్ఞానవంతులుగా మరి తీర్చిదిద్దబడి ఈ విషయాలను అనేక మందికి తెలియపరచడానికి సహాయాన్ని దయచేయమని, తోడుగా నడిపించమని క్రీస్తు పేరట ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.